Indian polity practice bits first question. Sarkaria commission సిఫార్సులకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి క్రింది వానిలో. Second option wrong answer. ద్విభాషా సూత్రాన్ని ఆచరణలో పెట్టాలని సూచించింది, రాంగ్ ఆన్సర్. సర్కారియా కమిషన్ త్రిభాషా సూత్రాన్ని ఆచరణలో పెట్టాలని సూచించింది, ద్విభాష కాదు. మిగిలినవి కూడా సరైనవే. ఉమ్మడి జాబితా అంశంపై కేంద్రం శాసనం చేస్తే రాష్ట్రాలను సంప్రదించాలని సూచించింది. అదేవిధంగా అత్యవసర కారణాల వల్ల తప్ప గవర్నర్ పదవీ కాలాన్ని 5 సంవత్సరాలుగా నిర్ణయించాలని సూచించింది సర్కారియా కమిషన్. సెకండ్ ఆప్షన్ మాత్రం wrong. Next question, Madan Mohan Punchhi commission సిఫార్సులకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. అవన్నీ కూడా సరైన సమాధానాలే. జోనల్ కౌన్సిల్ను సంవత్సరానికి కనీసం 2 పర్యాయాలు సమావేశం కావాలని సూచించింది. అదేవిధంగా జాతీయ సమగ్రతా మండలి కనీసం ఏడాదికి ఒకసారి సమావేశం కావాలని కమిషన్ సూచించింది. అదేవిధంగా ఆర్థిక సంఘము, ప్రణాళిక సంఘాల మధ్య ఎక్కువ సమన్వయం ఉండాలని సూచించింది ఆనందమోహన్ పూంచి కమిషన్ యొక్క సిఫార్సులు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, రాజమన్నార్ కమిషన్ సిఫార్సులకు సంబంధించి సరికానిది క్రింది వానిలో. Second option wrong answer. అవశిష్ట అధికారాలను కేంద్రానికి బదిలీ చేయాలి అని ఇచ్చారు, రాంగ్ ఆన్సర్. అవశిష్ట అధికారాలను రాష్ట్రాలకు బదిలీ చేయాలని సూచించింది, కేంద్రానికి కాదు. మిగిలినవి కూడా సరైనవే. రాజ్యసభలో రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం కల్పించాలని సూచించింది. అదేవిధంగా గవర్నర్ సంతృప్తి ఉన్నంత వరకే మంత్రివర్గ పదవుల్లో ఉండాలన్న అధికరణను తీసివేయాలని కమిషన్ సిఫార్సు చేసింది రాజమన్నార్ కమిషన్. గవర్నర్ సంతృప్తి ఉన్నంత వరకే మంత్రివర్గ పదవుల్లో ఉండాలన్న అధికరణ తీసివేయాలని రాజమన్నార్ కమిషన్ సూచించింది. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, పరిపాలనా సంస్కరణల సంఘం సిఫార్సులకు సంబంధించి సరికానిది అని గుర్తించండి క్రింది వానిలో. Third option wrong answer. ఈ నివేదికలో 23 సిఫార్సులు చేశారని ఇచ్చారు, రాంగ్ ఆన్సర్. 23 కాదు, 22. మిగిలినవి కూడా సరైనవే. అధికరణ 263 ప్రకారం అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేయాలని సూచించింది. అదేవిధంగా ప్రజా జీవితంలో అలాగే పరిపాలనలో అనుభవం ఉన్న వ్యక్తినే గవర్నర్గా నియమించాలని సూచించింది పరిపాలనా సంస్కరణల సంఘం సిఫార్సులు అన్నమాట. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఈ నివేదికలో 22 సిఫార్సులు మాత్రం ఉన్నాయి.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. పైవన్నీ కూడా సరైనవే. పరిపాలనా సంస్కరణల సంఘం 1966, అదేవిధంగా రాజమన్నార్ కమిటీని 1969లో నియమించారు. అదేవిధంగా ఆనందపూర్ సాహెబ్ తీర్మానం 1973. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ఆస్తులపైన రాష్ట్ర ప్రభుత్వం పన్నులు విధించరాదని తెలిపే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో. అధికరణ 285 తెలుపుతుంది కేంద్ర ఆస్తులపైన రాష్ట్ర ప్రభుత్వం పన్నులు విధించరాదని. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వం వినియోగించే విద్యుత్పై లేదా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేసే విద్యుత్పై రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి పన్నులు విధించరాదని తెలిపే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో. అధికరణ 287 తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విధాన పరిషత్తుకు పోటీ చేసే అభ్యర్థికి ఉండవలసిన అర్హతలకు సంబంధించి క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. భారతీయ పౌరుడై ఉండాలి, అదేవిధంగా 30 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండరాదు, అదేవిధంగా ఆదాయం వచ్చే ప్రభుత్వ పదవిలో ఉండరాదు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే విధాన పరిషత్కు పోటీ చేసే అభ్యర్థికి ఉండవలసిన అర్హతల గురించి. నెక్స్ట్ క్వశ్చన్, మార్కెట్లు సంతలు ఏ జాబితాకి చెందినవి? రాష్ట్ర జాబితాకి చెందుతాయి ఇవి, మార్కెట్లు సంతలు అనేవి. నెక్స్ట్ క్వశ్చన్, ధరల నియంత్రణ ఏ జాబితాకి చెందినది? ఉమ్మడి జాబితాకు చెందిన ధరల నియంత్రణ అనేది. విద్య కూడా ఉమ్మడి జాబితాయే. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ భారత రాజ్యాంగానికి సంబంధించి, పాలిటిక్స్ సంబంధించి. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.